ముప్పై సంవత్సరాలుగా తెలుగుదేశం పార్టీ గెలవని నియోజకవర్గాన్ని ఎంచుకొని పోటీ చేసి తొంభై ఒక్క వేల మెజార్టీతో గెలిపించాడు. ముప్పై సంవత్సరాలుగా ప్రజాస్వామ్యం లేని పులివెందుల్లో తన రాజకీయాన్ని మొదలుపెట్టాడు. దట్ ఈజ్ Nara Lokesh. పుంగనూరులో నామినేషన్ పత్రాలు లాక్కుంటే తొడగొట్టి ఎదిరించిన అంజిరెడ్డి తాత నాకు స్ఫూర్తి. మాచర్లలో తల పగలగొట్టిన ఆఖరి ఓటు పోలయ్యే వరకు పోలింగ్ బూత్ లోనే ఉన్న మంజులారెడ్డి గారు నాకు స్ఫూర్తి అంటే ఏంటో అనుకున్నాం. ఒక్క బై ఎలక్షన్ తో పులివెందుల పులి అని చెప్పుకునేటటువంటి వాళ్ళు ఆ ప్రాంతంలో మొహం చూపించుకోలేకుండా తాడేపల్లిలోనో బెంగళూరులోనో దాక్కునే పరిస్థితి కల్పించాడు. ఈరోజు ప్రతి తెలుగుదేశం పార్టీ కార్యకర్తకి ఒక ధైర్యం కలిగింది. మరో నలభై సంవత్సరాల పాటు ఈ పార్టీని సమర్థవంతంగా నడిపించే ఒక నాయకుడు దొరికాడని. ఆ నాయకుడి పేరే రాసి పెట్టుకోండి, నారా లోకేష్. గతంలో కుప్పం మున్సిపాలిటీ ఓడిపోయిన తర్వాత చంద్రబాబు గారు మొహం చూడాలనుందన్నాడే జగన్మోహన్ రెడ్డి. ఈరోజు పులివెందుల ప్రాంతంలో జరిగిన ఒక బై ఎలక్షన్ లో ఓడిపోయిన తర్వాత నీ ముఖారవిందం చూపించడానికి సిద్ధంగా ఉన్నావా అని రాష్ట్ర ప్రజలందరూ కూడా అడుగుతా ఉన్నారు.